హాయ్, నేను మీ రామబంటుని. ప్రతి ఒక్కరికి అనిపించచ్చు, Jagan garu ఇంత మంచి చేశాడు కదా, కానీ ఆయన ఓడిపోవడానికి కారణాలు ఏంటి అనేసి అందరికీ ప్రతి ఒక్కరికి ఒక డౌట్ ఉండొచ్చు కదా. ఈ పక్క తెలుసుకోండి. ఫస్ట్ ఇదేం తెలుసా, చంద్రబాబు గారు అరెస్ట్. ఆయన తప్పు చేసినో తప్పు చేయలేదో అది సైడ్కి పెడితే కొంతమంది ఉంటారు. ఎట్లా తెలుసా, ఒక మనిషి మంచోడా చెడ్డోడా అని ఎవరు, కానీ వాళ్ళ మనసుకి బాధ కలిగించేది ఏమన్నా జరిగితే చెడ్డోడిని కూడా దేవుడే అంటారు. చెప్పిన పనులు ఫస్ట్ చేసినా లేదా అని ఎవరు ఆలోచించలా, కానీ ఆయన జైలుకి పోయారు కదా, అదొకటి. మతే నారా బ్రాహ్మణి గారు కావచ్చు, వాళ్ళు క్యాండల్ పట్టుకొని మా పిల్లోడికి తండ్రి దూరం అయ్యాడు, తాత దూరం అయ్యారు, మా ఫ్యామిలీ అంతా మేము రోడ్డు పైన ఉన్నాము అన్నప్పుడు ఎవరికైనా కానీ బాధ అనేది అయ్యే అవుతుంది కదండి. ఎట్లాంటి వాడైనా కానీ, ఎంత కఠిన మనస్థితి వాడైనా కానీ కొంచెం బాధ అవుతుంది కదా. ఇదొక కారణం.
నెక్స్ట్.
ఋషికొండ ప్యాలెస్ ను చూపించి ఒక సైడ్ వచ్చేసి పవన్ కళ్యాణ్ గారు, ఇంకొక సైడ్ వచ్చి చంద్రబాబు గారు, ఇంకొక సైడ్ వచ్చేసి లోకేష్ గారు. అది గవర్నమెంట్ ప్యాలెస్ ని పట్టుకొని Jagan గారి ప్యాలెస్, దాంట్లో ఉండే బాత్రూమ్ 20 లక్షలు, 30 లక్షలు, 40 లక్షలు, 1 కోటి అయిపోయింది, 2 కోట్లు అయిపోయింది అని ఎంత విషప్రచారం చేశారు. అది కూడా ఒకటి కారణం.
నెక్స్ట్.
రోడ్లు, ఇది ఒప్పుకోవాలండి. ఎన్నో ప్లేస్ల ఆ వీడియోలు కానీ ఆ ఫొటోస్ కానీ మీరు చూస్తే అసలు యూట్యూబ్ అంతా అవే ఉంటాయి. ఆ టైంలో యూట్యూబ్ అంతా అవే. నిజంగానే రోడ్లు లేవు, అందరూ చచ్చిపోతున్నారు, బస్సులు తగులుకోండేవి కావచ్చు, ఆటోలు కావచ్చు. నాకు దీంట్లో అనిపిస్తుంది Jagan garu దీంట్లో కొంచెం ముందుకు పోయింటే బాగుంటుండే. కానీ ఆ దేవుడు కోవిడ్ అనేసి ఒక దరిద్రాన్ని ఇచ్చినప్పుడు ఎవరేం చేస్తారండి. 2.5 ఏడాది బడ్జెట్ లేకుండా ఉండే రాష్ట్రం అయినా కూడా అందరికి ఇచ్చేదంతా ఇచ్చే ఒకే గీత రోడ్లు వేయాలంటే అంత ఈజీనే. ఫుల్ రోడ్లు ప్యాచ్లు అయితే మూసేయచ్చు. 1 కోటి రూపాయలు ఉంటే నువ్వు ఒక 10 కిలోమీటర్ల వరకు ప్యాచ్లు కావాల్సిన మూసుకోపోవచ్చు. అదే 1 కోటి రూపాయలు ఎత్తుకున్న ఒక 2-3 కిలోమీటర్లు రోడ్ అయిపోయాలంటే ఎంత కష్టం ఉంటది, అదే మనం అర్థం చేసుకోవాలా. అది ఇడిస్తే నెక్స్ట్ Jagan గారి ఫోటోలు, రైతులకు ఇచ్చే పత్రాల పైన Jagan గారి ఫోటో ఉండే దానికి వాళ్ళు విష ప్రచారం ఎట్లా చేస్తారో తెలుసా? అయ్యో మీ ఆస్తులంతా Jagan గారి పేరు రాపించుకునేసినారు, అందుకే ఆయన ఫోటోలు ఉన్నాయి, మీ ఆస్తులంతా ఆయన అమ్మేస్తా ఉన్నాడు, అన్ని మీ ఆస్తులంతా ఎత్తుకోపోయిందే కుదువు పెట్టేస్తా ఉన్నాడు, మళ్ళా లాస్ట్ కి మీ భూములు మీకు రావు అన్నప్పుడు ఆ కొందరు రైతులు అన్నా కానీ ఆ Jagan గారి పైన భయం అనేది అయి ఉంటుంది కదండి. అది కూడా విష ప్రచారమే. ఆయన ఫోటో మాత్రమే వేయించుకున్నారు వాళ్ళు, అసలు వాళ్ళ ఆస్తులకు సంబంధమే లేదు. మీ ఆస్తులు సంపాదించిన మీ తాతలది, మీ నాన్నలది, మీ ఆస్తులు ఆయన ఫోటో వేసుకుంటే ఎట్లా పోతాయి? అప్పుడు ఇవన్నీ యోచన చేయలేదండి. అప్పుడు ఒకటే, వాళ్ళు చెప్తా ఉండారు, మా ఆస్తులు పోతాయి అంతే. నెక్స్ట్ వచ్చేసి మందండి. ఈ మందు ఎంత దారుణం తెలుసా? ఇప్పుడు చిన్నోడి నుంచి పెద్దోడు వరకు అందరూ తాగేవాళ్ళే. వాళ్ళకి కావాల్సింది ఏం తెలుసా? వాళ్ళ ఫ్యామిలీ బాగుండాలనో, లేదంటే వాళ్ళ పిల్లలు బాగుండాలనేసో, వాళ్ళ రాష్ట్రం బాగుండాలనేసో వాళ్ళు ఎప్పుడు అనుకోరండి. మీరు ఏమన్నా అనుకోండి, వాళ్ళు ఎప్పటికీ అనుకోరు. రాష్ట్రం బాగుపడుతుందా లేదా అని పట్టించుకోవాలా, మందు టేస్ట్ లే వాళ్ళకి. అదే వాళ్ళ కూటమి వాళ్ళు 99 రూపాయలకి ఎప్పుడు మందు దొరుకుతుంది, మీ అందరికి మందు బాబులకంతా మంచి మందు తెప్పిస్తాను అని ఎప్పుడు అనరో దాంట్లో కూడా కొంతమంది చేంజ్ అయిపోయారండి. నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారి ఎంట్రీ. ప్రతి రోడ్ షోలను సుగాలి ప్రీతికి న్యాయం చేస్తాను, సుగాలి ప్రీతికి అది చేస్తాను, సుగాలి ప్రీతికి ఇది చేస్తాను. అసలు ఆ రాజకీయాల్లో ఒక 100 ఫంక్షన్లు పెట్టింటే దాంట్లో 80 ఫంక్షన్లు సుగాలి ప్రీతి పైనే పెట్టారు. ఫస్ట్ కూడా చంద్రబాబు గారు కలిశారు, పవన్ కళ్యాణ్ కలిశారు. కలిసి గెలిచినా కూడా చెప్పింది చేయలేదనేసి జనాలకు తెలీదా? తెలుసు కదా. అయినా వాళ్ళు ఓటేసే కారణం ఇంకోటి ఏమో తెలుసా? మోదీ గారి ఎంట్రీ. ఇంకో కారణం ఏమో తెలుసా? Social media. మీరు నమ్ముతారా లేదా నాకు తెలియదు, ఇప్పుడు జగన్ గారికి ఉండేంత సోషల్ మీడియా ఎలక్షన్ టైంలో ఆయనకు సోషల్ మీడియా అంత లేనే లేదు కదా. జగన్ గారు అది కాదు, మంచి కనబడిస్తే చాలు, మనిషి కనపడాల్సిన ఆవశ్యకత లేదనేవాడు jagan. నెక్స్ట్ రాజధాని పోలవరం.
జగన్ గారి హయాంలో పోలవరం ఏమిటి కట్టలేదంటే కారణాలు అయితే జాస్తినే ఉంది. ఒక బీజేపీ లీడర్ వచ్చి చెప్తాడు, ఇది అవినీతిగా జరిగింది, ఇది ఇప్పుడు కంప్లీట్ చేసినా కూడా అది కూలిపోతుంది అనేసి బీజేపీ నేతనే చెప్పా. అంతే, అట్లా కారణాలు బేజాన్ ఉండొచ్చు. కానీ చంద్రబాబు గారు వచ్చి అమరావతి రాజధాని కానీ పోలవరం కానీ కంప్లీట్ కావాలంటే నేను ఉండాలా అనేది. నెక్స్ట్
వాలంటీర్లు వాళ్ళు ఎప్పుడు 10,000 అంటారో ఎవరికైనా కానీ ఆశ ఉండే ఉంటది. 5,000 ఇచ్చేటప్పుడు 10,000 ఇస్తారు కదా.
ఇస్తారని. నెక్స్ట్
30,000 అమ్మాయిలు, ఎంత దారుణం అండి ఇది. నాకు వచ్చి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, 30,000 అమ్మాయిలు వెళ్ళిపోయినారు, మిస్ అయిపోయినారు, వాళ్ళనంతా నేను మళ్ళీ తీసుకొస్తాను, అందరికీ న్యాయం చేస్తాను. ఎంత అబద్ధాలు చెప్పారండి. ఆ ఆడపిల్లలు మా ఫ్యామిలీలో ఉంటుంది కదండి, నా అక్క, నా చెల్లి, నా తల్లి ఉంటారు కదండి. కానీ అప్పుడు ఎవరు క్వశ్చన్ చేయలే. ఆ 30,000 అనేవాడికి అవును 30,000 పోయినాయి అనేసి. కానీ ఇంత మోసాలు చేసి ఇన్ని అబద్ధాలు చెప్పినా మీకు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, పోయిన ఓటింగ్ ఎంత తెలుసా? మైనస్ అయిన ఓటింగ్ ఎంత తెలుసా? ఖాళీ 10%, 15%. ఇంత మోసాలు చేసినా, ఇంత అన్యాయాలు చేసినా, ఇంత తప్పుడు ప్రచారాలు చేసి అంత మోసం చేసినా జగన్ గారి ఇంట్లో దూరమైన జనాలు ఎంత తెలుసా? ఖాళీ 10%, 15% జనం మాత్రమే.
ఇంకా మిగతా వాళ్ళు ఉంటారు కదా, నిజంగా చెప్తున్నాను, మీకు సల్యూట్ అండి. సీరియస్ గా ఇన్ని తప్పుడు ఇన్ని ప్రచారాలు చేసిన ఇంత దారుణంగా చెప్పుకున్నా కూడా మీరు మారలేదు చూడండి, నిజంతో నిలుస్తారు కదా, మీ మనసుకి ఏమనిపించినా దాంతో నిలుస్తారు కదా, మీరు గ్రేట్ అండి. మీరు హామీలు, అది హామీలా అండి? అది కూటమి పెట్టిండే హామీల్లో jagan garu పెట్టిండేది కాలభాగం అంతా. ఒక కాలభాగం పోతే ఒక అర్థం పెట్టుకోండి, అర్థంకే రాష్ట్రం అనేది శ్రీలంక పాకిస్తాన్ అయిపోతే వీళ్ళు jagan గారికి ఇంత డబల్ ఇస్తున్నారు కదా. ఇప్పుడు ఏమైతుంది, కొంతమంది ఉంటారండి, కూటమి ఏం చేసినా వాళ్ళు పట్టించుకోరు, వైసీపీ ఏం చేస్తారో పట్టించుకోరు. అసలు వాళ్ళ సీఎంల బగ్గేనో లేదంటే ఎమ్మెల్యేల ಬಗ್ಗೆ వాళ్ళకి అవశ్యకత లే. వాళ్ళకేమి వాళ్ళకి లాభం వచ్చిందా లేదా, ఎవరు జాస్తి ఇస్తారో వాళ్ళతోటే ఉంటారు. వాళ్ళని ఇంట్లో కొంత అన్యాయం అయిపోయా. ఇంకొక స్పెషల్ ఏమంటే ఎలక్షన్ టైంలో నీకు 15,000, నీకు 15,000, బుడ్డు బుడ్డుగా ఉంటే వాళ్ళకి 15,000, వీళ్ళు కొంచెం పొడుగు ఉంటే వాళ్ళకి 18,000, వాళ్ళకని ఇంకొంచెం దప్పు ఉంటే వాళ్ళకి 19,000. ఏంటండి ఇది? ఒక్కొక్కరికి వచ్చి 15,000 10,000 ఇచ్చుకోకపోతే ఇప్పుడు కదా సోంబేరీలు అయిపోయేది జనాలు. న్యాయంగా వాళ్ళ కష్టానికి తక్కంత ఇస్తే వాళ్ళు దాన్ని నీట్గా ఉపయోగిస్తారు ఎవరన్నా కానీ. దాన్ని మీరు ఇస్తేనే కదా వాళ్ళు సోంబేరీలు అయ్యేది. కొందరు వాలంటీర్లు తక్కువ 5,000 ఇస్తా ఉన్నారు, ఆ 5,000 నీకు సాలే, ఏం వస్తుంది ఏం రాదు, నువ్వు 10,000 అయ్యి, నువ్వు ఆ 10,000 నీకు వచ్చిన తక్షణమే నువ్వు పూతరేకలు ఎత్తుకోవచ్చు నా నోట్లో పెట్టి అని ఎన్ని అబద్ధాలండి. కానీ అదేమన్నా ఇప్పుడు అయితా ఉందా? అదిలే. ఇప్పుడు గెలిచింది న్యాయం కాదండి, అబద్ధాలు, ఆశావాదులు, ముందు బాబు ఇదే గెలిచింది. ఇది తప్పితే న్యాయం అనేది గెలవలా. నేను మంచి చేసింటే మాత్రం నాకు ఓటేయండి అని. కానీ వీళ్ళు నేను 99 రూపాయలకు మంది ఇస్తాను వేయండి ఓట్లు అని.
లాస్ట్కి అయితే జగనన్న నువ్వు ఎవరికి మోసం చేయలే, ఎవరికి అన్యాయం చేయలే, అయ్యేంత అందరికీ సహాయమే చేశావు. ఆ దేవుడే కదన్నా, మేము కూడా మీరు ఉన్నంత కాలము మీ జొతలోనే మేము ఉంటామన్నా.